హలో గాయ్స్, అందరికీ దసరా శుభాకాంక్షలు. ఒక్కొక్క గ్రామంలో ఒక ప్రత్యేకమైన వంటకాలు దసరాకి చేస్తారు కదా. చెడుపై విజయాన్ని ఇచ్చిందని చాలా గ్రాండ్గా, అంటే ఒక పెద్ద ఫెస్టివల్ ఈ విధంగా అందరూ దసరాని అయితే సెలబ్రేట్ చేసుకుంటారు. కొన్ని గ్రామాల్లో స్వీట్, దద్దోజనం, పులిహోర ఇలాంటి ప్రత్యేకమైన వంటకాలు. మన తెలంగాణలో అయితే ముక్క బొక్క తలకాయ కూర అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. యాట మాంసం కోయాల్సిందే. తెల్లవారుజామున గ్రామాల్లో అయితే 4 గంటలకే లేచి యాట మాంస కూరని ఇంటికి తీసుకొస్తారు కదా. మేమైతే చూడండి ఈరోజు నేను ఏం చేస్తున్నాను, బగారా రైస్ అయితే నేను చేశాను, మటన్ కర్రీ చేశాను, నాటుకోడి కూర చేసాము, పప్పు గారెలు కూడా చేస్తున్నాము. నా కర్రీ అయితే కంప్లీట్ అయిందంటే చూడండి. మీకు ఎంతమందికి ఇలాంటి పండుగల రోజు నాన్ వెజ్ తినడం ఇష్టమో కామెంట్ చేయండి. మీరు ఏమేమి కర్రీ చేశారో కూడా చేయండి. జమ్మి చెట్టు అయితే దసరా రోజు అయితే జమ్మాకుంచుకుంటారు. చెడుపై విజయాన్ని ఇచ్చిందని చాలా మంచిగా పెద్ద పండగగా జరుపుకుంటారు. చూడండి, మేమైతే ఇలాంటి అప్పాలు, స్వీట్ ఇన్ని రకాలుగా చేసుకున్నాం. వేడి వేడి అన్నం, నా వంట అయితే అయిపోయింది. నేనైతే వేడి వేడి అన్నం తినేస్తున్నాను. మీరు ఎంతమంది తింటారో కామెంట్ చేయండి.